Praise lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం ఈ దినం దేవుని వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా బాగున్నారని నమ్ముతూ ఉన్నాం. ప్రతిదినము కూడా దైవికంగా ఆత్మీకంగా ఎదుగుతూ ఉన్నారని నమ్ముతూ ఎంతగానో దేవుడు ప్రతిదినం వాగ్దానం ఇచ్చి మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. దేవుని మాటతో ఒక రోజును ప్రారంభించడం ఆశీర్వాదం. దైవిక వాక్కును తీసుకొని ఒక పనిని మనం ప్రారంభించడం అది ఎంతో దీవెన, మేలుకరం. ఎందుకంటే వాక్యమై ఉన్న దేవుడు వాక్యం ద్వారా మన యొద్దకు వస్తాడు కనుక దేవుని చిత్తము మనం గుర్తెరిగి దాన్ని అనుసరించి నడవడమే అది ఉత్తమమైనది, మేలైనది. ఈరోజు దేవుడు మనకి ఏ వాగ్దానం ఇస్తున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలోంచి కీర్తనలు 95వ దావీదు కీర్తన 2వ వచనం చదువుకుందాం. కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చేదను, కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోషగానము చేయుదుము. ఈరోజు మంచి భక్తుడు ఏమని సెలవిస్తున్నాడంటే, ఈ దినమంతా దేవుడు నన్ను కాపాడాడు, ప్రతి దినము కాపాడుతున్నాడు, ఎన్నో దినాలు నన్ను కాచి కాపాడాడు. ఎంత సర్వ సృష్టిలో ఈ భూ ప్రపంచంలో నన్ను జ్ఞాపకం చేసుకొని నాకు ఏదైతే అవసరమో, ఏదైతే జరిగించాలో, ఏదైతే నడిపించాలో సమస్తం నడిపించి సజీవుల లెక్కలో నన్ను ఉంచాడు కనుక కృతజ్ఞత కలిగి కృతజ్ఞతా స్తుతులతో ఆయన సన్నిధిలోకి నేను వస్తాను. రెండోదిగా కీర్తనలు పాడుచు ఆయన పేరిట సంతోష గానముతో ఆయన సన్నిధిలోకి వస్తాను అన్నట్లుగా ఈరోజు దేవుని బిడ్డలారా, మరి దేవుని నమ్ముతూ ఎంతగానో దేవుని వల్ల మేలు పొందుకుంటున్న దేవుని ప్రజలారా, ఎంతగానో నీవు దీవించబడుతున్నావు, ఆశీర్వదించబడుతున్నావు. ఈరోజు నీ పనులు నువ్వు చేసుకుంటున్నావు. ప్రతి మార్గం కూడా దేవుడే సరళం చేశాడు, దేవుడు కృప చూపాడు. కృతజ్ఞత కలిగి జీవించు. కృతజ్ఞత నీకుంటే మందిరంలోకి వెళ్తావు, దేవుని సన్నిధిలో సంతోష గానములు చేస్తావు, దేవుని ఎంతగానో మహింపరుస్తావు. ఇదే విశ్వాస లక్షణం, ఇదే కృతజ్ఞత కలిగిన వారి లక్షణం, ఇదే మంచి భక్తుల లక్షణం, దీవెనల కరువుల లక్షణం. కాబట్టి ఈ రీతిగా జీవిద్దాం. మీకు దగ్గరగా ఉన్న మందిరానికి వెళ్ళండి, తప్పనిసరిగా దేవుణ్ణి ఆరాధించండి, సంతోషంతో దేవుని సన్నిధిలో గడపండి. మాతో కలిసి ఆరాధించాలనుకుంటే ప్యార్లి పట్టణంలో JPM Jesus power ministries యొక్క ప్రాంగణంలో ఆరాధన జరుగుతూ ఉంటుంది. 11 గంటలకు ఆరాధన ప్రారంభించబడుతూ ఉంటుంది. సంతోషంగా వచ్చి మాతో కలిసి దేవుణ్ణి ఆరాధించవచ్చు. వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలైతే ప్రభా ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారో వారందరి పట్ల ఈ వచనాలన్నీ కూడా నెరవేర్పులోనికి నడిపించయ్యా. వారు కృతజ్ఞతాపూర్వకంగా నీ సన్నిధిలోకి వస్తూ ఉండగా, వారి అర్పణలన్నీ నీకు తెలియజేస్తూ ఉండగా, సంతోషగానంతో నిన్ను స్తుతిస్తూ ఉండగా, ఇంకా జరగవలసిన పనులన్నీ, జరగవలసిన కార్యాలన్నీ వారి పట్ల నెరవేర్పులోనికి నడిపించి నీ నామానికి మహిమ తెచ్చుకుంటూ ఇంకా అంచెలంచెలుగా ఆశీర్వదించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డల వాగ్దానాన్ని బట్టి జ్ఞానం తెచ్చుకుందాం, ధైర్యం తెచ్చుకుందాం. ప్రతి విషయాన్ని ఇంకా ఇంకా మున్ముందు దేవుడు ఎన్నో కార్యాలు చేయబోతూ ఉండగా ఆర్భాటంతో దేవుని సన్నిధిలోకి వెళ్ళి దేవుని నామాన్ని మహింపరుద్దాం. Have a blessed day. Amen.